ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ అండదండలతో అధికార కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులు ప్రచారం అయితే దూసుకుపోతున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ పట్టణంలోని ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు యువనేత కొక్కుల బాలకృష్ణ అయితే ఇక్కడ వార్డులో విస్తృతంగా ప్రచారం చేస్తూ పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో తనకు ఓటు వేసి ఒక్కసారి అవకాశం కల్పించాలంటూ ఇక్కడ ఓటర్లను కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
గత కొన్ని రోజులుగా ప్రచారం చేస్తారు, మరి ఓట్లు అడిగితే ప్రజలు మరి ఏమంటున్నారు?
చాలా బ్రహ్మాండంగా వాళ్ళు స్వాగతిస్తారు. మరి అది గౌరవ పెద్దలు ఆదిశీనన్న గారి పనితీరు పనితీరుతోటి మాకు కూడా మెరుగైన ఫలితం వస్తుందని ప్రతి ప్రతి గడప గడపకు తిరుగుతూ ఈరోజు ఓట్లు అడగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి పోతే కూడా మంచి రిసీవ్ చేసుకుంటారు. తప్పకుండా మీకు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కొట్టేసి మరి భారీ మేరతో గెలుస్తామని నా వార్డు ప్రజలు దీవిస్తారు.
అంటే గతంలో కూడా మీ వార్డు ప్రజలకు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేసిన చేసినట్లు తెలుస్తుంది. అంటే ఏం చేసారు మరి అసలు మీరు?
అయితే ఇక్కడ ఒక మీకు చిన్న విషయం చెప్పాలి. మీ ఇంటర్వ్యూలనే మరి మా ప్రత్యర్థి ఆరు నెలల క్రితం వచ్చినా అని చెప్పాడు. నేను కాంగ్రెస్ పార్టీలో చేరి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. రెండున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఉచిత శుద్ధ జల వాటరు మరి మా మహిళా తల్లులు కష్టపడద్దు, కష్టపడకుండా ఇంటికే ఇవ్వాలని చెప్పి రెండున్నర సంవత్సరాల నుంచి కూడా వాటర్ అందిస్తున్నా. అదేవిధంగా మీ ముందే ఉంది ఇక్కడ రాజీవ్ నగర్లో డ్రైనేజ్ కూడా నేనే మరి గౌరవ ఎమ్మెల్యే గారి ఇక్కడే శిలాఫలకం శిలాఫలకం పెట్టి ఆ రోజు శిలాఫలకంతో ఇక్కడ కొబ్బరికాయ కొట్టించడం జరిగింది. మరి ప్రత్యర్థులు గుర్తించాలి, నేను ఆరు నెలల కింద రాలే, రెండున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నా. కాబట్టి నాకు నేను నేను కష్టపడుతున్నా, కష్టపడతా, కాబట్టి నా ప్రజలు నన్ను దీవిస్తారని ఆశిస్తున్నా.
అంటే కౌన్సిలర్గా పోటీ చేసే అభ్యర్థులు అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. మరి కొక్కుల బాలకృష్ణ మరి ఇరవై ఐదు వార్డు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తారు? గెలిచిన తర్వాత మరి స్థానిక ఎమ్మెల్యే అండదండలతో ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
నిన్ననే మాకు కోరుట్ల బస్టాండ్లో కార్నర్ మీటింగ్ జరిగింది. మా వార్డులో ఉన్నటువంటి సమస్య బోరు కావాలని అడిగి రెండు బోర్లు కూడా ఇద్దా ఇస్తా అని చెప్పి గౌరవ పెద్దలు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రాజీవ్ నగర్లో, అదే మార్కెట్ నగర్ నాకు రెండు కళ్ళలాగా చూసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి మా మా వార్డు ప్రజలకు హామీ ఇస్తూ, మరి ఇక్కడ గత ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మోర్లే ఉన్నాయి, కట్ట రౌతు కట్ట కట్టరౌతు మోర్లే మాత్రమే ఉన్నాయి. మొన్ననే నేను నేను ఇక్కడ గౌరవ పెద్దల ఆశీస్సులతోటి మోరు నిర్మించడం జరిగింది. ఇది ఇక్కడ డ్రా సీసీ రోడ్లు కూడా దాదాపు ముప్పై సంవత్సరాల కింద పెట్టిన సీసీ రోడ్లు ఉన్నాయి. ఆ సీసీ రోడ్డు ఖరాబ్ అయినాయి. ఆ సీసీ రోడ్డు కూడా మంచిగా బాగా చేస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తూ, మరి ఎక్కడైతే సీసీ రోడ్లు లేవో అక్కడ కూడా అన్ని అన్ని సీసీ రోడ్లు చేసి మరి మా వార్డు ప్రజల వార్డును సుందరీకరణగా తీర్చిస్తానని గౌరవ పెద్దల ఆశీస్సులతో చేస్తానని హామీ ఇస్తున్నా.
అంటే ప్రధానంగా ఇరవై ఐదో వార్డులో అనేక అంటే ఏం సమస్యలు ఉన్నాయి? మీరు ప్రచారంలో ప్రజలు మరి గెలిచిన తర్వాత ఏం చేయాలని మరి చెప్తున్నారు మరి ప్రజలు?
ఇక్కడ దాదాపు ఇక్కడ దాదాపు ఇక్కడ రెంటుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వారికి అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కావాలని కోరుతారు. గౌరవ పెద్దలు ఇందిరమ్మ ఆశీస్సులతోటి ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి అందిస్తా అని చెప్తా ఉన్నా. అదేవిధంగా పెద్దలు పింఛన్ నిన్ననే చెప్పారు, మరి నాలుగు వేలు పింఛన్ త్వరలో పెంచుకుంటా అని చెప్పారు. అది కూడా పింఛన్ రాని వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇప్పించే బాధ్యత ముందుండి వాళ్ళ ఇంటి ఇంటి పెద్ద కొడుకుగా నేను బాధ్యత తీసుకొని చేస్తా అని చెప్తున్నా. అదేవిధంగా నిరుపేద కుటుంబాలకు ఇల్లు ఇస్తా అని చెప్తున్నాం. సీసీ రోడ్డు, డ్రైనేజీలు, ఇంకా స్ట్రీట్ లైట్ సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా తీరుస్తా అని చెప్తున్నా. వాళ్ళందరికీ కూడా నా హామీ ఇస్తున్నా నేను.
అంటే ఈ వార్డులో అంటే గత రెండు పర్యాయాలుగా ఒకే కుటుంబం ప్రాతినిధ్యం వహించింది, కౌన్సిలర్గా ప్రజలకు సేవలు అందించింది. ఈసారి అంటే అధికార పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అంటే ఆ అభ్యర్థిని తట్టుకోవడానికి మీరు ఏం చేయబోతున్నారు అసలు?
అయితే మీరు మీరు అన్నట్టు నేను వ్యక్తిగతంగా ఏం మాట్లాడదలుచుకోలేదు, కానీ ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత విమర్శలకు తావులేదు. గతంలో మొన్నటి వరకు కూడా మా లాస్ట్ నామినేషన్ చివరి వరకు కూడా తను కూడా మా కాంగ్రెస్ పార్టీ.
అవును.
నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత రెండు నెలలకు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిండు. నన్ను ఇవాళ ఆరు నెలల ఆరు నెలల ముందు నుంచి సర్వ్ చేస్తున్నాడు. నేను పార్టీలో చేరిన తర్వాత ఆయన వచ్చిండు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి సేవ చేయలేదు, ఇక్కడ వార్డులో సేవ చేయలేదు. కాంగ్రెస్ ఏం చేయకుండా టికెట్ ఆశిస్తే మరి గౌరవ ప్రజలు కావచ్చు, గౌరవ పెద్దలు కావచ్చు, ఎట్లా అది సాధ్యం కాదు కదా. కాబట్టి వారి విజ్ఞతగా వదిలేస్తున్నది.
ఏం చెప్తారు చివరిగా పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మీ వార్డు ప్రజలకు, మహిళలకు, ఓటర్లకు ఏం చెప్తారు? మరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, మీరు పోటీ చేసేటటువంటి గెలిచేటటువంటి సమయంలో అంటే మీరు ఎలాంటి అభ్యర్థన చేస్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు హామీ ఆరు ఆరు గ్యారెంటీ పథకాలను ప్రతి ఇంటికి అందిస్తాం. ఇప్పటికే ఆల్రెడీ ఈ రేషన్ కార్డులు అందించినాం, రేషన్ కార్డులు అందించినాం, అదే సన్నబియ్యం ఇస్తున్నాం, two hundred two hundred units ఇస్తున్నాం, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మళ్ళీ ఇంకా మిగతా ఒక్క కేవలం ఒక పింఛన్ మాత్రమే ఆగింది. ఆ పింఛన్ పింఛన్ ఎవరైతే వస్తలేదో వారందరికీ కూడా పింఛన్ ఇప్పించే బాధ్యత గౌరవ పెద్దలకు సహకారంతో ప్రతి ఒక్కరికి ఇప్పిస్తా. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి లబ్ధిదారులకు అందించే విధంగా నేను పనిచేస్తా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మెయిన్ ముఖ్యంగా రాజీవ్ నగర్లో అయితే కొంచెం ఈ సీసీ రోడ్డు సమస్య ఉంది, సీసీ రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంది, తప్పకుండా తీరుస్తా. మా మార్కెట్ నగర్లో కూడా కొన్ని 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 ప్లే ప్రాంతాలలో ఇప్పటి వరకు డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్ లేవు, అవి కూడా తీరుస్తా అని చెప్పి నా ప్రజలకు హామీ ఇస్తున్నా.
అంటే కౌన్సిలర్గా కాకముందే అనేక వార్డు ప్రజలకు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. అంటే నీటి సరఫరా కావచ్చు, ఇంకేమైనటువంటి ఆపదలో ఏదో కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే మీరు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత వాటిని మర్చిపోయే అవకాశం ఉందా? మరి ఇంకా నెరవే ఇంకా అంతకన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ చేస్తారా?
నేను ఏదైతే కా ఏదైతే శుద్ధ జల నీటిని ఇంటింటికి అందిస్తున్నానో దాన్ని ఐదు సంవత్సరాలు నిరంతరంగా కొనసాగిస్తానని ప్రజలకు పలుమార్లు హామీ ఇచ్చిన. మళ్ళీ మీ టీవీ ఎయిట్ ద్వారా కూడా మా నా ప్రజలకు హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా దాన్ని కొనసాగిస్తా. ఆ వాటర్ ప్లాంటు కూడా మనం మా మామయ్య మా మేనమామ ఇంట్లో ఉంది, ఎక్కడో లేదు, మా మేనమామ ఇంటి నుంచి వాటర్ ఇస్తున్నా. మా మేనమామ ఇంట్లో ఉంది కాబట్టి నా ఇంట్లో నేను దాన్ని పెట్టలే, కాబట్టి మేనమామ అయినా నాకైనా ఒకటే కాబట్టి దాన్ని ఐదు సంవత్సరాలు కూడా మరి ప్రతి ఇంటికి అందించే బాధ్యత నాది. నా ప్రజలకు పూర్తిగా నన్ను విశ్వసించండి, పూర్తిగా నేను మాటిస్తున్నా, దాన్ని మీకు కొనసాగిస్తా అని చెప్పి ప్రత్యర్థుల మాటలు నమ్మద్దు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కు నేను మాటిస్తున్నా, ఖచ్చితంగా వాటర్ను అందిస్తా, ప్రతి ఇంటింటికి అందించే బాధ్యత నాది.
ఇదే ప్రచారంలో కొక్కుల బాలకృష్ణకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత
అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. నిన్న మీ ఇంటర్వ్యూ మీ ఇంటర్వ్యూలోనే మరి మామిడిపల్లి విషయం వచ్చింది. సరే, దాన్ని నేను ప్రస్తావించద్దు అనుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ మీరే మీ ఇంటర్వ్యూ తీసుకుని వచ్చారు కాబట్టి నేను చెప్ప మీ ద్వారా నా ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే,
మా మా అమ్మ మామిడిపల్లి మామిడిపల్లి గ్రామంలో యునానిమస్ సర్పంచ్గా అయింది. మా అమ్మ యునానిమస్ సర్పంచ్ అంటే జనరల్ లేడీ వచ్చింది అప్పుడు.
అవును,
అక్కడ జనరల్ లేడీలా పద్మశాలి బిడ్డ. మా ఓట్లు కేవలం నలభై ఓట్లు మాత్రమే ఉన్నాయి.
ఓకే
అక్కడ రెడ్డిలు రావుసు వాళ్ళు కలిపి దాదాపు ఆరు వందల ఏడు వందల ఓట్లు ఉంటాయి.
ఓకే
ఆరు వందల ఏడు వందల ఓట్లున్న వ్యక్తులు ఆ రోజు మా కుటుంబం మీద గౌరవం, మా నాన్న మీద గౌరవం, మేమంటే పని చేయగలుగుతాడు, ఈయన అందరితో సమానం మంచిగా ఉంటాడు మా నాన్నగారిని గుర్తించి ఆ రోజు ఎదుటి వ్యక్తి విత్డ్రా చేసుకొని మాకు అవకాశం ఇచ్చారు. మొన్న మొన్నటి ఎలక్షన్లో కూడా అది జనరల్ వచ్చింది.
ఓకే
జనరల్ స్థానం వచ్చినప్పుడు మనకు గౌరవం ఇచ్చారు ప్రజలు. ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. పోటీ చేయడం అనేది పెద్ద విషయం కాదు, మళ్ళీ గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి. గౌరవాన్ని కాపాడుకోవాలి కాబట్టి మాకు ఒక నాయకుడు ఉన్నాడు. మా పా మా పార్టీ నుంచి అక్కడ పోటీ చేసిన వ్యక్తి కూడా మా పార్టీ నుంచే పోటీ చేసిండు. మా నాయకుని చెప్పినట్టు మేము వినాలి కాబట్టి కాక ఆ రోజు మరి అక్కడ ఉన్నటువంటి జనరల్ స్థానంలో ఉన్న రెడ్డిలు కానీ రావుస్ కానీ ఎక్కువ మంది ఉన్నట్టు మనకు గతంలో మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈసారి మనం వదులుకోవాలని చెప్పి అక్కడ వదులుకున్నాం తప్ప మిగతా వాళ్ళు మన మిగతా వాళ్ళు విమర్శించినట్టు అటువంటిది ఏం లేదు. నా గురించి మా మా కుటుంబం గురించి మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు అవసరమైతే మీ టీవీ ఎయిట్ స్పెషల్గా వెళ్ళండి మామిడిపల్లి కాడ మేము మా గురించి తెలుస్తుంది, తెలుసుకోండి మీరు కూడా. మా మీ కెమెరామెన్ కూడా మా మామిడిపల్లి పోయి మా కెమెరామెన్ తీసుకొని పోయి మామిడిపల్లి కాడ మీరు అన్ని ఎంక్వైరీ చేసుకోరి. కొక్కుల నరసయ్య భారత కుటుంబం ఎటువంటిది, అనవసరంగా వ్యక్తిగత విమర్శ చేయొద్దు.
ఓకే.
మా తల్లిదండ్రుల్ని ఇలా తీసుకురావడం చాలా తప్పు. నేను నిన్న కూడా చెప్పిన, చాలా బాధ బాధ అనిపించింది. అయినప్పటికీ ప్రజాస్వామ్యబద్ధంగా నేను మాట్లాడుతున్నా. నేను వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడతలేను, మాట్లాడదలుచుకోలేదు కూడా.
ఏదో వార్డులో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కొంతమంది అయితే ఇక్కడ మహిళలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరు ఏం పేరమ్మా?
జ్యోతి.
జ్యోతి, ఏం చేస్తారు?
బీడీలు చేస్తాం.
మరి మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, మీ వార్డులో తగ్గపోరుగా పోట పోటాపోటీగా అభ్యర్థులు పోటీ పడుతున్నారు, మరి ఏ విధంగా ఉంది? మరి
ఏ విధంగా కాంగ్రెస్ కాంగ్రెస్
ఎవరు గెలుస్తారు? కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేస్తారా? ఎందుకు వేస్తారు కాంగ్రెస్ పార్టీకి?
వేస్తాం. కాంగ్రెస్ మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ వేస్తాం.
ఎవరికి మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? ఎవరి సహకారంతో నచ్చింది?
అది బాలకృష్ణ, కొక్కుల బాలకృష్ణ
కొక్కుల బాలకృష్ణ చేసిండా ఎప్పుడైనా? అంటే సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిండా రెగ్యులర్గా?
చేసిండు. వాటర్ సుధా పంపిస్తుండు ఇంటింటికి, రెగ్యులర్గా పంపిస్తుండు. మా తాగుతున్నాం, అవే తాగుతున్నాం కదా రెగ్యులర్గా.
ఓకే, చేస్తాడా? అంటే మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాడని నమ్మకం ఉందా? గెలిచిన తర్వాత చేస్తాడా?
అవి రాకముందుకే వేస్తుండు కదా, ఇప్పుడు వచ్చినాక ఏరా నమ్మకం లేదు ఉంది కదా మాకు, అందుకోసమని వేస్తామని చెప్తున్నాం.
ఓకే ఓకే,
చేతి గుర్తుకే వెళ్తుందని.
చేతి గురించి ఏం చేస్తారు?
రాజేశ్వరి.
ఏం పని చేస్తారు?
ఏం పని చేయ ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళకి ఏం పని చేస్తా?
ఇంటికానే ఉంటారు. ఎన్నికలు వచ్చినాయి, మరి ఎన్నికలు వచ్చినాయి, రెండు రోజులు మూడు రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మీ వార్డులో ఎట్లుంది పరిస్థితి?
మా వాడిలో అయితే నీళ్ళు పోతుర్రు, ఆయన గెలిపిస్తాం అంటుర్రు. మాకు రెండు సంవత్సరాల నుంచి నీళ్ళు తాగుతున్నాం.
ఎవరి తాగుతారు? ఎవరి నీళ్ళు?
కొక్కుల రాజు, కొక్కుల రాజు గెలిచినా గెలవకుండా పోతా అంటుండు. ఇప్పుడు కూడా తాగుతున్నాం, ఇప్పుడు కూడా పోతా అంటుండు. ఇక అంతే.
చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు నమ్మకం ఉందా?
ఉన్నది నమ్మకం.
ఐదేళ్ళు పోతా అంటుండు, గెలిచినా గెలవకుండా పోతా నేను అంటుండు. అట్లా కూడా అభయం ఇస్తుండు మాకు.
నమ్మకుండా జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికలో ఖచ్చితంగా ఇరవై ఐదో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలిచినటువంటి కొక్కుల బాలకృష్ణను గెలిపిస్తేనే ప్రభుత్వం నుంచి అందేటటువంటి సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందుతాయంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇదే వార్డుకు కొక్కుల బాలకృష్ణ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. ఉచిత వాటర్ ప్లాంట్ కానీ ఇంకా ఎవరైనా ఆపదలు ఉంటే వారి ఇంటి ముందు నిలబడి చేసేటటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. మరి రాబోయేటటువంటి రోజుల్లో మరి ప్రజలు ఎలాంటి తీర్పిస్తారనే విషయాన్ని మరి మరికొద్ది రోజులు ఆగాల్సి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, టీవీ ఎయిట్, వేములవాడ నుంచి.